నమస్తే అండి. నిన్న నందిగం సురేష్ని ములాఖాత్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చేసిన వ్యాఖ్యలపై మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
ఏమండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డికి పిచ్చి పెట్టి రోడ్డు మీదకి వచ్చాడన్న సంగతి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా పదకొండు సీట్లు ఇచ్చి జగన్మోహన్ రెడ్డిని అధోలతానికి తొక్కేసిన తీరు అయితే జగన్మోహన్ రెడ్డికి ఆ తీరుని బట్టి పిచ్చెక్కి రోడ్ల మీద తిరుగుతున్నాడన్న సంగతి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఫ్లడ్ వచ్చిన ఏరియాలకి సింగనగర్ కానీ అలాగే విజయవాడ కానీ మొత్తం తిరిగి ఎక్కడైతే ఫ్లడ్ వచ్చిందో, ఎక్కడైతే ప్రజలందరూ బాధలు పడుతున్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి, అలాగే మోకాళ్ళు దాటిన నీళ్లతోటి వెళ్ళి డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఆయన ఆరోగ్య పరిస్థితి కూడా లెక్క చేయకుండా ప్రజల కోసం తిండి లేకుండా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలన్నీ కనుక్కొని, అలాగే వాళ్ళకి ఫుడ్ సౌకర్యం అందుతుందా లేదా, వాటర్ బాటిల్స్ అందుతున్నాయా లేదా, అలాగే పాల ప్యాకెట్లు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి ఏమేం కావాలో అవన్నీ చూసి చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రతి ఒక్కరిని కూడా ఒక బిడ్డ మాదిరిగా వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి సందర్శించిన తీరునైతే ప్రతి ఒక్కళ్ళు మీడియా వాళ్ళు కానీ అలాగే టీవీలో కానీ చూస్తూనే ఉన్నారు. ఈ జగన్ మోహన్ రెడ్డి పైశాచికత్వంతో ఏదో చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లాలి అన్న ఒక పైశాచికత్వంతో ప్రజల్ని రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడుతున్నారన్న సంగతి తెలుస్తూనే ఉంది. ఇప్పుడు ప్రజలందరూ కూడా మీడియా పరంగా అంటున్నారు సోషల్ మీడియాలో, అయ్యా మాకు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు వచ్చిన చంద్రబాబు నాయుడు గారు మా దగ్గరకు వచ్చి ఏం కావాలమ్మా, మేమున్నాము, మీరు అధైర్యపడబాకండి, మీకు ఆర్థికంగా కానీ నిత్యావసర సరుకులు కానీ ప్రతి ఒక్కటి కూడా మేము ఆదుకుంటామని చెప్పేసి భరోసా ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి చొచ్చుకుపోయిన తీరుని చూసి వీడికి వెన్నులోంచి వణుకు పుట్టి మాట్లాడుతున్నారన్న సంగతి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కళ్ళు గమనిస్తూనే ఉన్నారన్నమాట. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ వయసులో కూడా అలా ప్రతి ఒక్క ఇంటిని కూడా ప్రతి ఒక్క స్థలాన్ని కూడా వెళ్ళి ఫ్లడ్ ఎలా ఉందని చెప్పేసి చూసి దానికి పర్యావరణంగా ఏ ఎలా ఏం చేస్తే ఈ ఫ్లడ్ తగ్గుతుందా, ఏం చేస్తే ప్రజలందరినీ సురక్షితంగా ఉంచగలమా అని చెప్పేసి ఆలోచించి, మరి అలాగే కలెక్టర్ ఆఫీస్లోనే ఉండి ఎక్కడికి వెళ్లకుండా ఎన్నో మూడు రోజుల నుంచి కూడా కలెక్టర్ ఆఫీసులో ఉండి అలాగే ఉండిపోయి ప్రతి ఒక్కరిని కూడా అధికారుల్ని ప్రజల ముందే పిలిపించి వాళ్ళకి అన్ని ఫుల్ రైట్స్ ఇచ్చి వాళ్ళకి అన్ని ఏ రీతిగా చేస్తే బాగుంటుందని చెప్పేసి నిర్దేశించి వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్క అధికారిని కూడా వాళ్ళ డ్యూటీల్లో ఎంత చాకచక్యంగా ఉండాలి అనేది కూడా కమాండింగ్తో చూసుకుంటున్న రీతునైతే ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఈ రోజున చ జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుతంత్రమైన ఆలోచనలు ఇస్తున్నా సరే అవన్నీ కూడా తిప్పికెట్టి ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు జోలికి వస్తే తాట తీస్తామని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా తీరుని వెల్లడించిన తీరుని ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, ఎందుకంటే నందిగామ సురేష్ని అరెస్ట్ చేశారు, రాష్ట్ర పార్టీ మా ఆఫీస్ మీద ఏదో నాలుగు రాళ్ళు వేసినందువల్ల నందిగామ సురేష్ని అరెస్ట్ చేశారని చెప్పేసి పైశాచికవంతమైన వాగ్దానాలు చేస్తున్నాడు. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డిని ప్రతి ఒక్కళ్ళు గమనిస్తానే ఉన్నారు. నాలుగు రాళ్ళు వేశారా, రాష్ట్ర పార్టీ ఆఫీస్ ఏ విధంగా ధ్వంసం చేశారనేది ఎంతమంది మా కార్యకర్తలు నాయకులు అందరూ టీడీపీ కార్యకర్తలు నాయకులు ధర్నాలు చేసి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు హాఫ్ లీటర్ బాటిల్ వాటర్ కూడా తీసుకోకుండా నిరాహార దీక్షలు చేసిన రోజులైతే ఉన్నాయి. మేమందరం కూడా వెళ్ళి ఆ రాష్ట్ర పార్టీ ఆఫీసు ధ్వంసం చేసినప్పుడు ఎంతమంది మీద పెట్రోల్ పోసి ఎన్ని హత్యలు చేసి ఎంత దారుణంగా ఈ దుర్ దుర్మార్గమైన రౌడీ రాజకీయం చేసావో జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కళ్ళు గమనిస్తానే ఉన్నారు. ఈ రోజున నువ్వేదో పెద్ద మనిషిలాగా అపోజిషన్లో ఉన్నందువల్ల నువ్వేదో నాలుగు మాటలు చెప్తే నీ మొహాన్న నలుగురు కార్యకర్తలు కూడా వెనకాల రావట్లేదు. రేపొద్దున్న క్యాటర్ దెబ్బతింటది, నేను వెళ్తుంటే కనీసం నలుగురు కూడా నా వెనకాల ఉండే పరిస్థితుల్లో లేరు, లీడర్షిప్ అంతా కూడా వెళ్ళిపోతుంది అని చెప్పేసి నువ్వేదో భయంతో గురయ్యి ఏదో నాలుగు మాటలు అనాలని అంటున్నావు. రాష్ట్ర ప్రజలందరూ కూడా నీవు చేసిన నీ నీ ఉన్నప్పుడు నీవు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎంత దుర్మార్గమైన రాజకీయం చేసావో, ఎంత దుమ్ముడీలు చేసావో, ఎంత రౌడీయిజం రాజకీయం చేసావో, రాష్ట్రం మొత్తాన్ని ఎంత ధ్వంసం చేసావో ప్రతి ఒక్క ప్రజలు కూడా గమనిస్తానే ఉన్నారు. నీకు చేతులెత్తి దండం పెట్టి అయ్యా నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతావా అని చెప్పేసేసి తెల్లారుజామున ఏడింటికి ఓట్లేసి ప్రతి ఒక్కళ్ళు గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారు గెలిపించుకున్న ఘనత అయితే చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని ప్రతి ఒక్కళ్ళు గమనిస్తానే ఉన్నారు. ఈ రోజున
మేడం, ముఖ్యంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ములాఖత్ తర్వాత ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకో, మా కార్యకర్తలు తలుచుకుంటే ఏమవుతుందో తెలుసానంటూ కూడా హెచ్చరిస్తా ఉన్న పరిస్థితి ఏ విధంగా చూడొచ్చు దీన్ని అసలు?
ఏమండి, వాడి వెనకాల కార్యకర్తలు ఎవరున్నారండి అసలు హెచ్చరించడానికి? ఏంటంటే కార్యకర్తలు లేరు కాబట్టి ఈయనకు భయమేసి హెచ్చరిస్తున్నాడు. రేపు పొద్దున నా పక్కన ఎవరో నలుగురు కూడా రారేమో అని చెప్పేసి ఏదో పిచ్చవాగుడు వాగుతున్నాడు. కానీ ఈయన పక్కన రావడానికి కార్యకర్తలు లేరు, ఎమ్మెల్యేలు లేరు, ఎక్స్ ఎమ్మెల్యేలు ఎక్స్ ఎంపీలు అందరూ కూడా ఈయనంటేనే భయం వేసి పారిపోయిన పరిస్థితి వచ్చింది. ఈ రోజున ఒంటరి ప్రయాణం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ప్రజల్లోకి వస్తే తన్ని తరిమే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పేసి ఒంటరి ప్రయాణం చేస్తున్నాడు అన్న సంగతి అందరికీ తెలుసు. ఈ రోజున ఈయన చేసే పేలాపకాలన్నీ ప్రజలందరూ కూడా తిప్పుకొట్టే రోజులు దగ్గరకు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మద్యం తాగి, కల్తీ మద్యం తాగి ఎంతమంది చనిపోయారో ప్రజలందరూ గమనించలేదా? అలాగే ఫ్లడ్ వచ్చి మరి ఒక బోట్ అయితే కొట్టుకుపోతే ఈయన ఉన్న గవర్నమెంట్లో బోటు కొట్టుకుపోయి యాభై మంది చచ్చిపోతే కనీసం శవాలను కూడా నెతికి తీసే దారుణమైన పరిస్థితుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రోజున కూడా బోట్లో కొట్టుకుపోయి ఎంతమంది కొట్టుకుపోయారో తెలియదు, ఎంతమంది ప్రాణాలు పోయినాయో కూడా లెక్క జమ లేని పరిస్థితుల్లో ఉన్నారని చెప్పేసి ఎవరికన్నా తెలియకోకుండా ఉందా? ప్రజలందరూ గమనిస్తానే ఉన్నారన్నమాట.
అంటే ఈ ఫ్లడ్స్ అన్ని కూడా చంద్రబాబు నాయుడు గారి నిర్లక్ష్యం వల్లే వచ్చాయి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అలాగే అరవై మందిని బలి తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు ఈరోజు విజయవాడ వరద ప్రాంతాలకు సంబంధించి అని చెప్తా ఉన్నారు, లెక్క కూడా చెప్తా ఉన్నాడు ఆయన. ముఖ్యంగా వీటన్నిటినీ కూడా డైవర్షన్ చేయడానికి మాత్రం ఈరోజు అక్రమ కేసులు పెట్టి వైఎస్ఆర్సీపీ నాయకులను అరెస్ట్ చేస్తూ ఉన్నాడు అని చెప్పి పెద్ద ఎత్తున ఆయన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఎలా చూస్తారు?
ఫ్లడ్స్ వచ్చిన కారణం ఏంటంటే నువ్వు ఏ రోజునైనా బుడమేరు గురించి పట్టించుకున్నావా? ఒక తట్ట మిట్టే మట్టేసావా? ఒక కట్ట సిమెంట్ పెట్టి బొమ్మ బుడమేరు కనుక ఆడ ఆనకట్ట కట్టావా? కట్టిన ఏ ఆనకట్టలే నువ్వు పట్టించుకోకపోతే శిథిలమైపోయినాయి అక్కడ. నువ్వు నీ గవర్నమెంట్లో శిథిలమైపోయిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఈ రోజున అంత ఫ్లడ్ వచ్చింది. నీ గవర్నమెంట్లో ఎంతసేపు కక్ష సాధింపు చర్యలు, ప్రజావేదిక కూలుద్దామా, ఏ మంత్రి మీద ఏ కేసులు పెడదామా, ఎవరి మీద ఏ ఏం పెట్టేసేసి తెలుగుదేశం పార్టీ మీద వ్యతిరేక చర్యలు తీసుకుందామా అని ఏ ఆలోచనే తప్ప రాష్ట్రాన్ని ఎలా కాపాడదాము, రేపొద్దున ఫ్లడ్స్ వచ్చినా సరే రేపు రేపొద్దున ప్రకృతి వైపరీత్యాలు వస్తే ఎలా తట్టుకోవాలి రాష్ట్రం అని చెప్పి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా నువ్వు ఈ రోజున కనీసం మినిమం కామన్ సెన్స్ లేని రాష్ట్ర పరిపాలన చేసావన్న సంగతి అందరికీ తెలుసు. ఈ రోజున నువ్వు పేలే పేలాపనికి అర్థమే లేదన్న సంగతి అందరికీ తెలుసు. నీ నువ్వున్న గవర్నమెంట్లో ఎంతమంది నష్టపోయారు. అలాగే కరోనా వచ్చింది, నువ్వు వచ్చిన ఆరు నెలలకే కరోనా వచ్చింది. ఆ రోజున ఎంతమంది చచ్చిపోయారు, గుట్టలు గుట్టలు చచ్చిపోయారు. నువ్వేం చేసావు ఆ రోజున? మేము నిలదీసి అడుగుతున్నాము. ఎంత ప్రజల్ని ఎంతమంది ప్రజల్ని పొట్టను పెట్టుకున్నామని చెప్పేసి నిలదీసి అడుగుతున్నాము. చంద్రబాబు నాయుడు గారు అరవై మంది నెగ్లిజెన్సీ వల్ల అరవై మంది చనిపోయారు, నెగ్లిజెన్సీ కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పేసి నువ్వు ఈ రోజున అంటున్నావు. చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ప్రజలందరూ దేవుళ్ళక్క కొలుస్తున్నారు. నువ్వు చెప్పే మాయ మాటలకి ఎంత పరిస్థితుల్లో పబ్లిక్లో ఎటువంటి రివల్జేషన్ రాదు. నువ్వేదో చేద్దాం అనుకుంటున్నావు, తొందరపడి కోయిల ముందే కూసింది అని చెప్పేసి ఒక పాట ఉంది. ఆ పాటగా అనుగుణంగా నువ్వే చేస్తున్నావు. రేపొద్దున్న నీ దగ్గర దాకా నీ బ్యాక్గ్రౌండ్ చరిత్ర కూడా తిరగేస్తే రేపొద్దున్న నీ మీద ఎన్ని కేసులు వస్తాయో, ఎంతమందిని నువ్వు హెరాస్మెంట్ చేసావో, ఎంతమందిని చంపి డోర్ డోర్ డెలివరీ చేసావో, ఎంతమంది జనాన్ని నీ పొట్టను పెట్టుకున్నావో, నీ రాజకీయ చరిత్ర తిరగేస్తే నువ్వు ఎక్కడుంటావు అని చెప్పేసి నీ వణులో ఎన్నులోంచి వణుకు పుట్టి ఈ రోజు నన్ను nandigam suresh అడ్డం పెట్టుకున్నావు.